అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లకు తీపి కబురు ప్రకటించిన సర్కార్ కొత్త నిబంధనలు జారీ. ఏపీ పెన్షనర్లకు సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. గుడ్ న్యూస్, డిసెంబర్ నెల పెన్షన్ ఒక రోజు ముందే. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ నెల పెన్షన్ను ఒకరోజు ముందుగానే అంటే నవంబర్ ముప్పైవ తేదీన పంపిణీ చేయాలని నిర్ణయించింది. సో సాధారణంగా ప్రభుత్వం పంపిణీ ప్రతి నెల ఒకటో తేదీన జరుగుతుంది. అయితే ఈ నెల ఒకటో తేదీ ఆదివారం రావడంతో సెలవుదినం అవ్వడంతో పెన్షన్లు నవంబర్ ముప్పైని పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పెన్షన్ తీసుకునేవారు ఈ మార్పును గమనించాల్సిందిగా అధికారులు సూచించారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఒకటో తేదీ సెలవు ఉన్న నెలలో ముందు నెల చివరి రోజున ఇచ్చే పెన్షన్దారులు మిగిలితే ప్రస్తుత నెల రెండవ తేదీన మిగతా పెండింగ్ ఉన్న పెన్షన్లు పంపిణీ చేయాలని సూచించింది. అలా కాకుండా రెండవ తేదీ కూడా సెలవు అయితే మూడవ తేదీన పెన్షన్ పంపిణీ చేయాలని ప్రభుత్వం భావించింది. సో ఒకటో తేదీన సెలవుగా ఉంటే దానికన్నా ఒకరోజు ముందే అంటే ముప్పయో తేదీన లేదా ముప్పై ఒకటవ తేదీన కానీ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. ఇలా పెన్షన్లు పంపిణీ చేయగా మిగిలిన వారికి ఒకటో తారీఖు సెలవు కావడంతో రెండవ తారీఖున మిగిలిన వారికి పెన్షన్లు అయితే జమ చేస్తారు. వన్స్ రెండవ తారీఖు కూడా సెలవు అయితే మూడో తారీఖున పెన్షన్ అయితే జమ చేస్తారు. సో ఈ విధంగా గైడ్లైన్స్ అయితే రూపొందించింది. సాధారణంగా ఒకటిన సెలవుదినం రావడం వల్ల సచివాలయ ఉద్యోగులకు ఇబ్బందిగా మారుతూ ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. వరుసగా రెండు నెలల పెన్షన్ తీసుకోకపోతే మూడో నెలలో మూ మూడు నెలల పెన్షన్లు ఒకేసారి తీసుకోవచ్చని ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయించింది. ఈ నిబంధన ఈ నెల నుంచే అమల్లోకి వస్తుందని అధికారికంగా ప్రకటించారు. పెన్షన్కు సంబంధించి కొత్త నిబంధనలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ పంపిణీకి సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. వరుసగా మూడు నెలల పెన్షన్ తీసుకోకపోతే వారిని వలసదారులుగా గుర్తించి పెన్షన్ అయితే క్యాన్సిల్ చేస్తారు. అయితే వారు మళ్ళీ పెన్షన్ కోసం దరఖాస్తు చేస్తే తప్ప పెన్షన్ మళ్ళీ మంజూరు చేయబడుతుంది. సో అంతేకాకుండా పెన్షన్ తీసుకునే వ్యక్తి చనిపోతే ఆ మరుసటి నెల నుండే భార్యకు పెన్షన్ ఇవ్వడం ప్రారంభించబోతున్నారు. పెన్షన్ తీసుకునే వ్యక్తి ఈ నెల ఇరవై ఈ ఆ నెల పదిహేనవ తేదీలోపు మరణిస్తే వితంతు మహిళకు తదుపరి ఒకటో తేదీనే పెన్షన్ మంజూరు చేస్తారు. ఈ పెన్షన్ మంజూరు కోసం అర్హులు ఆధార్ కార్డు, భర్త మరణ ధృవపత్రం, కుల ఆదాయ పత్రాలు అందజేయాలని అధికారులు చెప్పారు. ఈ మేరకు పెన్షన్ దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఇక దివ్యాంగ విద్యార్థులకు ప్రభుత్వ రాయితీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగ విద్యార్థుల కోసం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతానికి విద్యా సంస్థల్లో, గురుకులాల్లో లేదా హాస్టల్స్లో నివసిస్తూ చదువుకుంటున్న దివ్యాంగ విద్యార్థులు ప్రతి నెల తమ సొంత ఊరికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాల్సి ఉండేది. ఇంతకు విద్యార్థులు సెలవు తీసుకోవాలి మరియు వ్యయ వ్యయ ప్రయాసాలకు ఎదుర్కోవాల్సి ఉండేది. ఈ సమస్యను గమనించిన ఏపీ ప్రభుత్వం ఇంకో మెరుగైన నిర్ణయం తీసుకుంది. ఇక నుండి దివ్యాంగ విద్యార్థులకు వారి అకౌంట్ల నుండి పెన్షన్ డబ్బులు జమ చేయబడతాయి. ఈ నిర్ణయం వల్ల విద్యార్థుల ప్రయాణ ఖర్చులు, సెలవుల ఇబ్బంది నుండి ముక్తి పొందగలుగుతారు.